NTPC బూడిద అక్రమార్కులకు వరంగా మారింది. మార్కెట్లో పెరిగిన డిమాండ్ బూడిదాసురులకు కాసుల పంటను పండిస్తుంది. తోడిన కొద్దీ డబ్బులను కురిపిస్తున్న ఈ అక్రమ దందా అడ్డు అదుపు లేకుండా కొనసాగుతుండడం అందరినీ విస్మయానికి గురిచేస్తుంది. కుందనపల్లి గ్రామ పరిధిలోని NTPC యాష్ పాండ్ అక్రమాలకు నిలయంగా మారింది. ఒకప్పుడు ఎందుకు పనికిరాదనుకున్న ఈ బూడిదను రాను రాను మార్కెట్లో భారీగా డిమాండ్ పెరిగింది. దీంతో అక్రమార్కులు బూడిద చెరువును ఆదాయ వనరుగా మలుచుకొని అడ్డగోలుగా దండుకుంటున్నారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఒక ట్రిప్పు బూడిద లారీకి నిబంధనల ప్రకారం ఇరవై ఐదు వందల రూపాయలు ఖర్చవుతుండగా అక్రమార్కులు ట్రిప్పుకు నాలుగు వేల రూపాయలను అదనంగా వసూలు చేస్తున్నట్లు తెలియవచ్చింది. యాష్ పాండ్ నుండి రోజుకు దాదాపు రెండు వందల ట్రిప్పుల మేర బూడిద లారీలు వివిధ ప్రాంతాలకు రవాణా జరుగుతుండగా ఈ రవాణాపై నిర్వాహకులకు రోజుకు ఎనిమిది లక్షల రూపాయల మేర అక్రమ ఆదాయం అప్పనంగా సమకూరుతున్నట్లు సమాచారం. దీనికి తోడు రెండు లోడింగ్ మిషన్లకు అనుమతి తీసుకున్న నిర్వాహకులు అదనంగా మూడు మిషన్లను అక్రమంగా లోడింగ్కు కేటాయించి తమ అడ్డదారి సంపాదనను అడ్డగోలుగా పెంచుకుంటున్నట్లు స్థానికుల ద్వారా తెలిసింది. ఈ దందాను అడ్డుకోవాల్సిన NTPC అధికారులు కూడా బాధ్యతలను విస్మరిస్తూ అక్రమార్కులకు అండగా నిలుస్తున్నారన్న ఆరోపణలు కూడా పలువురి నుండి వ్యక్తమవుతున్నాయి. కాగా సక్రమంగా టెండర్లో పాల్గొని నిబంధనల ప్రకారం ఎన్టీపీసీకి డబ్బులు చెల్లించినా తమ మిషన్లను దౌర్జన్యంగా అడ్డుకుంటూ అక్రమ దందాకు పాల్పడుతున్న వారికి అధికారులు వంత పాడుతుండడం అమానుషమని పలువురు గ్రామస్తులు మండిపడుతున్నారు. తమకు జరుగుతున్న అన్యాయం, బూడిద రవాణాలో జరుగుతున్న అక్రమంపై పెద్దపల్లి ఎంపీ ద్వారా NTPC హెడ్ ఆఫీస్కు ఫిర్యాదు చేస్తామని స్థానికులు చెబుతున్నారు.
ఈ కుందనపల్లికి సంబంధించినటువంటి బూడిద చెరువు కట్ట మీద అనేక అక్రమాలకు జరుగుతున్నాయనే దానికి వాళ్ళ నిదర్శనంగా గౌరవ పాత్రికేయులందరూ ఒక టీముగా బయలుదేరి అక్కడ వెళ్ళడం వలన అక్కడ
అరే ఇట్లా అక్కడ దాన్ని మనం మాట్లాడు
ఉన్నటువంటి మిషన్లన్నింటినీ చూసినట్లయితే ఆ మిషన్లలో కొన్ని మిషన్లకు అంటే రెండు మిషన్లకు మాత్రమే సుమన్ కన్స్ట్రక్షన్ పేరు మీద పర్మిషన్ ఉన్నది. మిగతా నడిచేటువంటి మిషన్లకు సంబంధించి బూడిద లోడింగ్ మిషన్లకు సంబంధించి ఎలాంటి పర్మిషన్ లేదు. మరి పర్మిషన్ లేకుండా ఈ మిషన్లు ఎట్లా నడుస్తున్నాయి, ఏ విధంగా నడుస్తున్నాయి అనేది అర్థం కాని ఒక చిక్కు ప్రశ్నగా ఉన్నది. వాస్తవానికి ఏంటంటే ఇవాళ ఈ టెండర్లు పెట్టి మా డబ్బులు తీసుకొని మా డబ్బులను ఎన్టీపీసీలో పెట్టించుకొని మరి గుత్తాధిపత్యంగా ఒక్కరికే ఈ మిషన్లకు ఎలాంటి అనుమతులు లేకుండా ఎలాంటి షరతులు లేకుండా ఈ పర్మిషన్లు ఇవ్వడం ఏందనేది మాకు అర్థమైతలేదు. ఒకవేళ NTPC యాజమాన్యమే గుత్తాధిపత్యంగా ఈ మిషన్లకు పర్మిషన్లు ఇవ్వాలి, తన ఇష్టానుసారంగా చేసుకోవాలనే ఆలోచన ఉన్నట్లయితే మరి ఈ టెండర్లు ఎందుకు పెట్టారు? ఈ టెండర్లలో ఈ రామగుండం ప్రాంతంలోని వాసులందరినీ ఎందుకు ఆ టెండర్ ప్రక్రియలో పాల్గొనిచ్చారు? ఇది అర్థం కాని సమస్య. ఈ విషయంపై మేము సంబంధిత గౌరవ ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ నుంచి ఢిల్లీలో వీళ్ళ మీద కంప్లైంట్ చేసి వీళ్ళపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి గౌరవ ఎంపీ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఎంపీ గారి దగ్గరికి మేము రేపు నేరుగా బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మేము ప్రత్యక్షంగా పరోక్షంగా టెండర్లో పాల్గొని డబ్బులు కట్టి మేము మిషన్ పర్మిషన్ తీసుకుంటే ఇవాళ మా మిషన్ ఒక అధికారి ఏదో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందని చెప్పి ఓ లెటర్ పెడితే వాళ్ళు దాన్ని క్యాన్సిల్ చేయడం ఏంది? ఎలాంటి అనుమతి లేకుండా మిషన్ నడవడం ఏంది? ఇది జర ప్రజలు గమనిస్తున్నారు. దీని వెనకాల ఎవరున్నారనేది కూడా ఇలా ప్రజానికానికి అర్థమైంది. ఇలా ప్రజలు తప్పనిసరిగా ప్రజాక్షేత్రంలో వాళ్ళను నిలదీయక తప్పది అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మేము గత పది పదిహేను రోజుల నుంచి పడుతున్న ఇబ్బందులు, సమస్యల్ని మీరు గమనిస్తూ ఉన్నారు. మేము ఆన్లైన్ టెండర్ ద్వారా ఈ బూడిద టెండర్ని దక్కించుకున్న మేము గ్రామస్తులము మేము దక్కించుకున్న దాన్ని, పర్మిషన్ ఉన్నదాన్ని మేము తీసుకెళ్తే అదే కాంగ్రెస్ నాయకులు అడ్డగించారు. మీరు అందరు చూస్తూ ఉన్నారు. ఈరోజు మేము ఇదే యాష్ పాండ్లకు వచ్చినాం. రేపు మేము కూడా చూడాలి మా పాండ్లు ఇక్కడ ఏం నడుస్తుంది ఏందని చూడడానికి వస్తే పర్మిషన్ ఉన్న రెండు మిషన్లు ఏమో నడుస్తున్నాయి. పర్మిషన్ లేకున్నా నాలుగు మిషన్లు, ఆ రోడ్డు వర్క్ మిషన్లు కలిపి మొత్తం నాలుగు మిషన్లు వచ్చి ఇందులో నడిపిస్తున్నారు. ఇదే పాండ్లో ఎన్ వన్లో ఎస్ వన్లో నడిపిస్తూ ఉన్నారు. మరి దీనికి అధికారులు ఎందుకు, సిఐఎస్ఎఫ్ ఏం చేస్తున్నది, NTPC అధికారులు ఏం చేస్తున్నారు? ఈ అధికారులే పర్మిషన్ ఇచ్చి అది లోడ్ లేపిస్తున్నారా? దయచేసి మీరు కూడా గమనించాలి ఎమ్మెల్యే గారు. ఇది ఇది మీకు తెలియకుండానే జరుగుతున్నదా, మీరు తెలిసి చేపిస్తున్నారా? మరి మీరే గమనించండి. మమ్మల్ని మా మమ్మల్ని మా బ్రతుకులతో ఎందుకు ఆడుకుంటున్నారు? మేము చిన్న వాళ్ళం, మేము టెండర్ వచ్చిన వాళ్ళం, మమ్మల్ని ఎందుకు నడవనిస్తలేరు ఇన్ని రోజులు కూడా? మీరే న్యాయం చేయండి. ఆ అధికారులతో మాట్లాడ ఏం చేస్తారో మరి మీరన్నా మాకు న్యాయం చేయండి ఎమ్మెల్యే గారు.